సార్ మీరు రాఘవ్ గారు ఇప్పుడు మైక్ మీద అడ్మిట్ చేసుకోవచ్చు సార్ గుడ్ ఈవినింగ్ సార్ వెరీ గుడ్ ఈవినింగ్ అండి మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు రాఘవ గణాచారి గారు మీరు ఏ సమస్యతో ఈ ప్రోడక్ట్ వాడారు నేను కడప జిల్లా ప్రొద్దుటూరు నుంచి మాట్లాడుతున్నాను సార్ నాకు సైనన్స్ ప్రాబ్లం సార్ గత నాలుగేళ్ల నుంచి సైనస్ తో ఇబ్బంది పడుతున్నాను సార్ ముక్కులో నుంచి నీరు కారడం తుమ్ములు మార్నింగ్ లేస్తానే తుమ్ములు విపరీతంగా వస్తాయి సార్ ఒక ఇరవై ముప్పై అట్లా తుమ్ములు వస్తాయి సార్ తర్వాత డస్ట్ కు అట్లా తిరిగినామంటే తుమ్ములు వచ్చేస్తాయి ముక్కులో నుంచి నీరు ఎక్కువ కారుతుంది సార్ నైట్ పడుకున్నామంటే ఆడదు ముక్కులు బ్లాక్ దాంతో పాటు అవతలికి తిరిగి పడుకున్నా ఇవతలకు తిరిగి పడుకున్నా ఏమవుతుందంటే ముక్కులోంచి నీరు కారుతుంటుంది కంటిన్యూస్ గా ఈ విధంగా నేను ఇబ్బంది పడినాను సార్ సైనస్ ద్వారా ఏ కి వెళ్ళినా గానీ నాకు టాబ్లెట్లు ఇస్తున్నారు కానీ దానికి తగినట్టు వాడినా కానీ మళ్ళా ఈ ప్రాబ్లం అనేది మళ్ళా మామూలుగానే వచ్చేస్తుంది సార్ తర్వాత ఆయుర్వేదం తీసుకున్నాను సార్ హోమియో హోమియో పోయినా కానీ వాడేంత వరకు బాగుంటుంది ఒక నాలుగు నెలలు ఐదు నెలలు వాడను దాని తర్వాత అది కానీ సేమ్ ప్రాబ్లమే సార్ తర్వాత నాకు సుబ్బారెడ్డి సార్ గారు విఆర్ ఫోర్ సజెస్ట్ చేసినారు సార్ మామూలుగా ఇట్లా చేయి పెట్టుకొని ఇట్లా తగిలినామంటే ముక్కుకు తుమ్ములు వచ్చేస్తాయి అచ్చా అలా ఊరికి అట్లా టచ్ చేసే ముక్కు తుమ్ములు వచ్చేస్తాయి సార్ బట్ మనకు సుబ్బారెడ్డి సార్ ద్వారా నేను విఆర్ ఫోర్ తీసుకున్నాను తీసుకొని ఒక ఇప్పుడు దగ్గర దగ్గర ఒక మూడో నెల జరుగుతుంది సార్ నేను వాడుతున్నాను ఒక కిట్ అయిపోయింది సార్ కిట్ అయిపోయే లోపల నాకు రిజల్ట్ పూర్తిగా సెవెంటీ పర్సెంట్ ఇలాంటి బాటిల్స్ ఒక ఆరు వస్తాయి సార్ లో ఈ కిట్ వాడాను సార్ నేను విఆర్ ఫోర్ దాని ద్వారా నాకు చాలా మంచి జరిగింది సార్ దాంతో పాటు ఐదు కేజీలు వెయిట్ లాస్ కూడా అయ్యాను సార్ పెయిన్స్ ఉండేటివి నేను మాది టిఫిన్ సెంటర్ సార్ గత పదిహేడు పదిహేడేళ్ళ నుంచి నిలబడుతున్నాను సార్ నిలబడడం వల్ల ఏమైందంటే కింద నరాలు కాడ నల్లగా ఉబ్బింది సార్ వాపులు వాపులు నరాలు అనేసి నల్లగా తయారైపోయినాయి ఇప్పుడు ఆ గాని నలుపు అనేది తగ్గిపోయింది సార్ పూర్తిగా సూపర్ అలాగే ఇది సార్ ఇంకొకటి సైనస్ కు చాలా మంది తగ్గలేదు దానికి గల కారణం ఏందంటే పథ్యం ఉండాలి సార్ ఖచ్చితంగా పథ్యం లేకుంటే ఇది తగ్గదు సార్ మీరేం పత్యం ఉన్నారు చికెను గుడ్లు తీసుకోకూడదు సార్ తీపు పులుపు వస్తువులు తీసుకోకూడదు ఇది తీసుకుంటే కఫం అనేది ఎక్కువ అయ్యేసి తగ్గదు సార్ సో అది కొంచెం రిస్ట్రిక్ట్ చేసుకుంటున్నారు రిస్ట్రిక్ట్ చేసుకొని విఆర్ ఫోర్ వాడినాను సార్ సూపర్ గా రిజల్ట్ వచ్చింది సార్ ఇది సార్ నాది గుడ్ సార్ చెప్పండి అలాగే గడ్డ కూరలుగా తినకూడదు సార్ కొద్ది రోజులు అవాయిడ్ చేస్తే మంచిది వెరీ గుడ్ అండి సో మీరు అలా వాడుకొని ఈ పద్ధతులు పాటించడం వల్ల మంచి ఫలితాలు పొందారు సో మిగతా వాళ్ళు కూడా ఎంతో మంది ఇక్కడ సైనస్ తో ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు వారికి మీ యొక్క టెస్ట్ ముని ఉపయోగపడుతుంది అదేవిధంగా ఒక క్లయింట్ గా మీరు పడినటువంటి ఏదైతే తీసుకున్నటువంటి పద్ధతులు కూడా వారు విన్నారు వారు కూడా పాటించి అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ సో మచ్ అండి రాఘవ గారు